నమస్కారం, ఆర్ఆర్ కావలి రియల్ ఎస్టేట్కి welcome. ఈరోజు నేను మీకు ముసునూరులోని అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది మనకి ఇది కనిపించేది మనకి జిఎన్టీ రోడ్డు. ఇది జిఎన్టీ రోడ్డు దగ్గరలోనే ఉంటుంది. ఇది జిఎన్టీ రోడ్డు పక్కనే ఉంటుంది. మనకి ఇది కనిపించేది అపార్ట్మెంట్ రోడ్డు పక్కనే ఉంటుందండి. ఇక్కడి నుంచి మనకి బస్ స్టాండ్కి వెళ్ళటానికి ప్రతి నిత్యం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎప్పుడూ ఆటోలు తిరుగుతూనే ఉంటాయి. అలాగే బస్సులు ఉంటాయి. ఇక్కడ మనకి చాలా దగ్గరలో ఉన్న టౌన్ దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్ ఇది. మనకి రోడ్డు ఫెసిలిటీ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, బాలాజీ టవర్స్. ఇందులో మీకు నేను ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ చూపించబోతున్నాను. ఈ ఫ్లాట్ వచ్చి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. మనకి కింద మొత్తం కార్ పార్కింగ్, ప్రతి ఫ్లాట్కి ఒక కార్ పార్కింగ్ ఉందండి. ఇక్కడ మనకు కూడా ఒక పార్కింగ్. ఇది ఫ్లాట్ నెంబర్ వచ్చి 201. దీనికి సంబంధించి మనకి అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నవి. ఇది వచ్చి మనకి లిఫ్ట్ కూడా మనకి ఉంది. మనం ఇప్పుడు లిఫ్ట్లో వెళ్దాం. అపార్ట్మెంటు కట్టి కొంచెం ఒక 10 ఇయర్స్ అయి ఉంటుంది. ఫ్లాట్ అయితే చూడండి, వచ్చేసాం పైకి. ఫ్లాటు చూపిస్తాను మీకు. మనకి ఇది చాలా మంచి ఏరియా అండి. మంచి ప్యూర్ వాటర్ ఉంటుంది. చాలా సైలెంట్ ఏరియా, మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇక్కడ. అలాగే మనకి ఇక్కడి నుంచి వెళ్ళటానికి రావటానికి కూడా మనకి బస్ స్టాండ్కి అయితే 5 నిమిషాలు, రైల్వే స్టేషన్కైనా ఒక 6-7 నిమిషాలు వెళ్ళి రావచ్చు. మనకి ఎప్పుడు ఆటోలు, బస్సులు అవైలబుల్గా ఉంటాయి. అలాగే నన్ను చాలామంది అడిగున్నారు తక్కువ కాస్ట్లో అపార్ట్మెంట్ కావాలని. ఇది మనకు వచ్చి ఒక SFT 2500 మాత్రమే పడుతుంది. అంటే మనకి టోటల్గా ఒక 30 లక్షల్లోనే వస్తుంది. చూడండి, అంతా ఓనరు సొంతంగా, అంటే అపార్ట్మెంట్ కట్టిన ఓనరే మనకి సేల్ చేస్తూ ఉన్నారు. ఇది సొంత ఓనర్ది, అపార్ట్మెంట్ కట్టిన ఓనర్దేను. చూడండి, దీనికైతే కబోర్డ్స్ అవి ఏం పెట్టలేదు. అలాగే ఫాల్ సీలింగ్ కూడా లేదు. మనం చేయించుకోవాలి. అది మనకు నచ్చిన విధంగా చేయించుకోవటానికి ఓనర్స్ అలా వదిలేసామని చెప్పారు. ఇది మనకైతే చాలా చాలా ప్రైమ్ ఏరియాలో ఉందండి ఇది. అలాగే మనకి రేటు పరంగా కూడా చూసినా కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంది. మనకి తక్కువ అంటే నేను చూసిన వాటిలో ఇప్పుడు ఎక్కడైనా టౌన్లో మనం ఏ అపార్ట్మెంట్కి వెళ్ళినా కూడా 1 SFT 3000 పైనే ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు మనకి ఒక SFT 2500కి ఇస్తామన్నారు. మొత్తం ఇది వచ్చి 1150 SFTలు. అలాగే మన అంకణాల్లో చూసుకుంటే 16 అంకణాలు కామన్ ఏరియాతో కలిపి మనకు మొత్తం వస్తుంది. అలాగే దీనికి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మనం లోన్కైనా వెళ్ళొచ్చు. మొత్తం మనకు ఒక 30 ల్యాక్స్లోనే వస్తుంది. మనం కొంత అమౌంట్ పెట్టుకుని కొంత లోన్కి వెళ్ళాలన్నా లోన్ కూడా అయితే వస్తుంది.
ఇక్కడ నుంచి మనకి ట్రావెలింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. అటు హైవేకి కూడా ఒక 1 కిలోమీటరే ఉంటుంది మన హైవే. ఇటు బస్ స్టాండ్ వచ్చి ఒక 2 కిలోమీటర్స్ వస్తుంది. అంతా టౌన్లోనే ఉంటుంది. మనకి ఎప్పుడు మెయిన్ రోడ్డుకి కనెక్టివిటీ ఉంటాం కాబట్టి వెళ్ళి రావడానికి బాగుంటుంది. చాలా సైలెంట్ ఏరియా. అయినా తక్కువ ప్రైస్లో కావాలని చాలామంది అడుగున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయండి. చాలా మంచి ఏరియా చూడండి. మనకి జిఎన్టీ రోడ్డు దగ్గరే, ఇక్కడికి పక్కనేను. ఏ టైం నైట్ అయినా ఏ టైంలో అయినా సరే ఎప్పుడూ మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందుబాటులోనే ఉంటుంది మనకి. మనం ఏ టైం రాని ఏ టైం వచ్చినా మనకి దూరం వెళ్ళబడలేదు, దగ్గరేను. అలాగే అపార్ట్మెంట్కి సెక్యూరిటీ ఉంది. మనకి ఏ ఏ పని కావాలన్నా ఏది కావాలన్నా మొత్తం సెక్యూరిటీ వాళ్ళు కింద చూస్తారు. మేము అపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు కూడా సెక్యూరిటీ వాళ్ళతో మాట్లాడి తాళం తీసుకెళ్ళాము. ఇది వచ్చి మనకి 2 BHK అండి. ఇది ఈస్ట్ ఫేస్. ఇది వచ్చి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది 2 బాత్రూమ్లు ఇచ్చారు. ఒకటైతే అటాచ్డ్, ఒకటైతే కామను. మనకి మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ ఉంది. మామూలుగా అయితే కామన్, ఇంకోటి కామన్ బాత్రూమ్ ఉంది. అలాగే మనకి బాల్కనీ ఉంది. మనకి ఫ్లాట్ అయితే చాలా నీట్గా సూపర్గా ఉందండి. అది కూడా మన అనుకూలమైన బడ్జెట్లో. ఎవరైనా సరే కావాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మేము వెళ్ళి తీసుకెళ్ళి విజిట్ చేయిస్తాము. నన్ను చాలామంది అడుగున్నారు, కావలి టౌన్లో తక్కువ రేట్లో అపార్ట్మెంట్లు చెప్పండి అని. అలాగే ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాతగా చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఫాలోవర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఎక్కువ ఫాలోవర్స్ వస్తే మేము ఎక్కువ వీడియోలు మీకు అందించగలం. టౌన్లో ఇంకా మంచి మంచి ప్రాపర్టీలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది. Thank you అండి. Thank you.